అంటే ఎంత సంపాదించారు ఇందులో? మీరు ఇంకా ఫ్యూచర్లో ఎంత సంపాదించాలనుకుంటున్నారు?
నేను ఫార్టీ ల్యాక్స్ దాకా ఎర్న్ చేశాను మేడం. సో నేను ఫ్యూచర్లో నేను ఒక టూ ఇయర్స్లో టూ క్రోర్స్ ఎర్న్ చేయాలనుకుంటాను.
సో ఓవరాల్గా మీ కెరియర్లో ఎంతమందిని లక్షాధికారులను తయారు చేశారు?
దాంట్లో ఒక ట్వంటీ మెంబర్స్ దాకా మనకు లక్షాధికారులు, కోటీశ్వరులు అయ్యారు.
ఇప్పుడు బిజినెస్ చేయాలంటే మనకి మామూలుగా చిన్నది షాప్ పెట్టుకోవాలనుకున్న ఒక లక్ష రెండు లక్షలు ఇన్వెస్ట్మెంట్ కావాలి. కానీ మీరు చూస్తుంటే జీరో ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు. అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది?
ఒక టీ షాప్ పెట్టాలన్నా కానీ ఈరోజు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పెట్టాల్సి వస్తుంది. కానీ ఈ రియల్ ఎస్టేట్లో ఏంటి అంటే మీకు ఎంటైర్ ట్రైనింగ్ అని అన్నీ మనమే ఇస్తాము. మీరు చేయాల్సిందల్లా మీ లీడర్ ఏదైతే చెప్తారో అది ఫాలో అయ్యి మీరు చేస్తే,
సో నేను ఎలా ప్లాన్ చేసుకోవాలి? అంటే ఎంప్లాయీస్ కూడా ఉంటారు కదా నైన్ టు సిక్స్ చేసేవాళ్ళు.
శనివారం ఆదివారం మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా లక్షల్లో కోట్లలో సంపాదించు.
సో నాకు ఇక్కడ ఇన్కమ్ కన్నా మీ దగ్గర వచ్చే ఇన్కమ్ బెటర్గా ఉంటుందా?
మీరు జీవితం మొత్తం సంపాదించేది కరెక్ట్గా ఇక్కడ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లో మీరు సంపాదించగలరు.
మన సరౌండింగ్స్లో కానీ మనకి తెలిసిన వాళ్ళ దగ్గర కానీ చాలా బిజినెస్లు ఉన్నాయి. కానీ ఎందుకు రియల్ ఎస్టేటే ఎందుకు చేయాలి?
మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా లక్షల్లో కోట్లలో సంపాదించే అవకాశం దీంట్లోనే ఉంది కాబట్టి.
మనకి జాబ్లోనే అంత నమ్మకం అనేది ఉండదు. సరే, మిమ్మల్ని నమ్మి వస్తారు అక్కడికి. ఎన్ని ఇయర్స్ అక్కడ వర్క్ చేసుకోవచ్చు మనం?
ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ ఉంది. జాబ్ మనకు నచ్చకపోయినా మనమే బయటకు వెళ్ళాలి. బాస్కి మనం నచ్చకపోయినా మనమే బయటకు వెళ్ళాలి. కానీ ఇక్కడ అటువంటిది ఏమీ ఉండదు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. టైంతో సంబంధం లేకుండా, బాసిజం లేకుండా లక్షలు కోట్లు సంపాదించవచ్చంట జీరో ఇన్వెస్ట్మెంట్తో. అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది? నాకు కూడా మీలాగే ఇలాంటి డౌట్స్ ఉన్నాయి. అయితే ఇవన్నీ మాట్లాడి తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు బిజినెస్ ట్రైనర్ రవి గారు. నమస్తే రవి గారు.
నమస్తే.
రవి గారు, మీరు మంచి బిజినెస్ ఆపర్చునిటీతో ఇక్కడికి వచ్చారు. అసలు ఫస్ట్ మీరు మీరు చెప్పింది, మీరు నాతో మాట్లాడినప్పుడు అన్నారు జీరో ఇన్వెస్ట్మెంట్తో లక్షలు కోట్లు సంపాదించవచ్చు అని చెప్పారు. సరే, ఒక్క నిమిషం ఇది పక్కన పెడదాం. అసలు మీరు ఏం కారు ఆడుతున్నారు?
నేను టయోటా సెవెన్ సీటర్ కార్ వాడుతున్నాను మేడం. అంతకుముందు నాకు ఈ బిజినెస్లోకి రాకముందు అసలు నాకు కారు ఉండేది కాదు. సో ఈ బిజినెస్లోకి నేను వచ్చిన తర్వాత నేను కారు కొనటం జరుగుతుంది జరిగింది. సెవెన్ సీటర్ టయోటా కారు వాడుతున్నాను.
ఓకే, అంటే ఎంత సంపాదించారు ఇందులో? మీరు ఇంకా ఫ్యూచర్లో ఎంత సంపాదించాలనుకుంటున్నారు?
నేను ఫార్టీ ల్యాక్స్ దాకా ఎర్న్ చేశాను మేడం. సో నేను ఫ్యూచర్లో నేను ఇంకొక టూ ఇయర్స్లో టూ క్రోర్స్ ఎర్న్ చేయాలనుకుంటాను.
ఎంత టైంలో సంపాదించారు ఇది?
వన్ అండ్ హాఫ్ ఇయర్లో సంపాదించాను.
ఓకే, ఇప్పుడు మీరు బిజినెస్ ఆపర్చునిటీ ఉంది అని చెప్తున్నారు. అంటే మనకి హైదరాబాద్లో నెంబర్ ఆఫ్ బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, కానీ మీరు చెప్పింది ఎందుకు నమ్మాలి?
ఇప్పుడు మన అనేది corporate real estate madam. Corporate real estate, local real estate difference ఏంటి అంటే, for example local real estate ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ కలిపి వెంచర్ వేసాం.
సో ఆ వెంచర్ వేసినప్పుడు దానికి లీగల్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయనుకోండి, మనము ప్లాట్ని సేల్ చేసిన తర్వాత అప్పుడు కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ కేసులతో వాదించాల్సి ఉంటుంది. సో ఆ అటువంటి ప్రాబ్లమ్స్ కానీ, సెక్యూరిటీ కానీ, లీగాలిటీ కానీ మన దగ్గర ఒక లీగల్ టీం ఉంటుంది. మొత్తం entire take care by company madam. So ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఎరైజ్ చేస్తూ మనం కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో మనం కస్టమర్కి అండగా ఉంటాం. సో అందుకని మనకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే, అంటే మీరు ఏ కైండ్ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేస్తున్నారు? అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమైనా ఉందా?
అంటే ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఏంటంటే అండి, మీకు బాగా డబ్బులు సంపాదించాలనే కోరిక, తపన ఉంటే మాత్రం మీరు ఎలిజిబుల్ అండి. సో ఏదో టైం పాస్ చేస్తూ ఓ చేద్దామంటే అవ్వదు. సో మీరు ఎప్పుడైతే డబ్బులు సంపాదించాలి, నా జీవితం మారాలి అనుకుంటారో వాళ్ళందరూ ఎలిజిబుల్లే. వాళ్ళల్లో కూడా మన దాంట్లో సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, లేడీస్ కూడా చేస్తున్నారు. మన టీంలో లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళు అద్భుతంగా రాణిస్తున్నారు. And government employees, retire employees కూడా మన టీంలో ఉన్నారు, అందరూ చేస్తున్నారండి.
సో ఓవరాల్గా మీ కెరియర్లో ఎంతమందిని లక్షాధికారులను తయారు చేశారు?
నా కెరియర్లో వచ్చేసి మనం ఇప్పుడు దాకా ఒక రెండు వేల మందిని ట్రైన్ చేయడం జరిగిందండి. ఒక సిక్స్టీ పీపుల్ ఇప్పుడు మన టీంలో ఉన్నారు. దాంట్లో ఒక ట్వంటీ మెంబర్స్ దాకా మనకు లక్షాధికారులు, కోటీశ్వర్లు అయ్యారు.
ఇప్పుడు బిజినెస్ చేయాలంటే మనకి మామూలుగా చిన్నది షాప్ పెట్టుకోవాలనుకున్న ఒక లక్ష రెండు లక్షలు ఇన్వెస్ట్మెంట్ కావాలి. కానీ మీరు చూస్తుంటే జీరో ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు. అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది?
సి మీరు చెప్పింది కరెక్టే అండి. ఒక టీ షాప్ పెట్టాలన్నా కానీ ఈరోజు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పెట్టాల్సి వస్తుంది. కానీ ఈ రియల్ ఎస్టేట్లో ఏంటి అంటే మీకు ఎంటైర్ ట్రైనింగ్ అని అన్నీ మనమే ఇస్తాము. మీరు చేయాల్సిందల్లా మీ లీడర్ ఏదైతే చెప్తారో అది ఫాలో అయ్యి మీరు చేస్తే మీకు <clears throat> రూపాయి పెట్టాల్సిన అవసరం లేకుండా లక్షల్లో సంపాదించే అవకాశం ఉంటుంది.
ఓకే, అసలు ఎలా కాంటాక్ట్ అవ్వచ్చు మిమ్మల్ని?
సో మనకు కింద కనపడుతున్న నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మనకు ఫ్రైడే మీటింగ్ ఉంటుందండి. ఆ మీటింగ్కి వస్తే what is what అని తెలుస్తుంది. దాని తర్వాత అంటే మీకు ఓవరాల్గా తెలుస్తుంది. దాని తర్వాత మీరు ఎప్పుడైతే సైట్కి వస్తారో విజువల్గా తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు మిమ్మల్ని చూసి, మీ వీడియో చూసి మిమ్మల్ని నమ్మి వస్తారు. వాళ్ళని ఎన్ ఎన్ని అంటే ఎంత టైం పీరియడ్లో వాళ్ళు ఎర్న్ చేయడం స్టార్ట్ చేయగలుగుతారు?
నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళ సర్కిల్ని బట్టి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు సక్సెస్ అనేది నైంటీ డేస్ తర్వాత వచ్చింది. ఇంకొకళ్ళకి సక్సెస్ అనేది సిక్స్ మంత్స్ తర్వాత వస్తుంది, ఇంకొకళ్ళకి వన్ ఇయర్లో రావచ్చు. కానీ మీరు పెట్టే ఎఫర్ట్ను బట్టి సక్సెస్ రావటం జరుగుతుంది మేడం.
ఓకే, ఇప్పుడు నేను ఒక ఎంప్లాయీనండి. నాకు నైన్ టు సిక్స్ ఆఫీసే సరిపోతుంది. కానీ నాకు మీరు చెప్పింది ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నేను ఎలా ప్లాన్ చేసుకోవాలి? అంటే ఎంప్లాయీస్ కూడా ఉంటారు కదా నైన్ టు సిక్స్ చేసేవాళ్ళు.
మీరు పొద్దున్నుంచి ఎయిట్ ఎయిట్ అవర్స్ పనిచేస్తారండి. అలా కాకుండా మీరు డైలీ కనుక వన్ అవర్ కనుక మీరు చేయగలిగితే మీరు డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మండే నుంచి ఫ్రైడే జాబ్ చేస్తారు కదా, శనివారం ఆదివారం మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా లక్షల్లో కోట్లలో సంపాదించవచ్చు.
ఇప్పుడు నాకు శాలరీ ఒక సిక్స్టీ టు సిక్స్టీ థౌజండ్ వస్తుంది. సో నాకు ఇక్కడ ఇన్కమ్ కన్నా మీ దగ్గర ఉంచే ఇన్కమ్ బెటర్గా ఉంటుందా?
Yes, definitely. ఎందుకు బెటర్గా ఉంటుందంటే మీరు జీవితం మొత్తం సంపాదించేది కరెక్ట్గా ఇక్కడ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లో మీరు సంపాదించగలరు.
ఓకే, ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఉంటుంది అంటారు.
Yes, definitely. మనకు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది కానీ చాలామందికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రాలేదండి. సో నేను చెప్పేది ఏంటంటే అందరూ సీరియస్గా ఎఫర్ట్ పెట్టండి, డబ్బులు ఎర్న్ చేయండి, నాతో కలిసి జర్నీ చేయండి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందండి.
ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకోవచ్చు ఈ బిజినెస్?
ఎస్, చేసుకోవచ్చు డెఫినెట్లీ. మన దగ్గర రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, సెవెంటీ ఇయర్స్ పీపుల్ కూడా. వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ టీమును లీడ్ చేసుకుంటున్నారు, వాళ్ళు సేల్స్ చేసుకుంటున్నారు, లక్షల్లో సంపాదిస్తున్నారు.
ఎక్స్పెషల్లీ ఉమెన్స్ అంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయి ఉంటారు, పిల్లల కోసం ఇంట్లో ఉండి ఉంటారు, వాళ్ళు హ్యాపీగా ఈ బిజినెస్ చేసుకోవచ్చా?
హ్యాపీగా చేసుకోవచ్చు అండి. అంటే ఎవ్రీ వాళ్ళు రాకపోయినా కానీ మనం ఏదైతే చెప్తామో సండే ఒకరోజు సైట్కి వస్తే సరిపోతుంది.
అంటే వాళ్ళు రాలేరు కదా.
వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ మనం ఏదైతే చెప్తామో అది గనక వాళ్ళు ఫాలో అయితే తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు. అలా సక్సెస్ అయిన వాళ్ళు కూడా మన దాంట్లో ఉన్నారండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే everything is a mind set అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం పాజిటివ్ మైండ్ సెట్ అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఇది జరిగిద్ది మనం చేయగలమని ఫస్ట్ మనల్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఎవరికైనా ఏదైనా సాధ్యమే, దీంట్లో కంపల్సరీ సక్సెస్ అవుతారు.
బాగుంది రవి గారు మీరు చెప్పిందంతా. కానీ నెంబర్ ఆఫ్ బిజినెస్ ఉన్నాయి మనకి, మన సరౌండింగ్స్లో కానీ మనకి తెలిసిన వాళ్ళ దగ్గర కానీ చాలా బిజినెస్లు ఉన్నాయి. కానీ ఎందుకు రియల్ ఎస్టేటే ఎందుకు చేయాలి?
రియల్ ఎస్టేటే ఎందుకు చేయాలి, ఎస్పెషల్లీ కార్పొరేట్ రియల్ ఎస్టేటే ఎందుకు చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏ బిజినెస్ పెట్టాలన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, అంటే మన జేబులోంచి డబ్బులు పెట్టాలి. కానీ ఇక్కడ అలా పెట్టాల్సిన అవసరం లేదు. మొత్తం మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా లక్షల్లో కోట్లలో సంపాదించే అవకాశం దీంట్లోనే ఉంది. కాబట్టి మీకు ఇది కరెక్ట్గా సూటబుల్. ఎవరైతే డబ్బు సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్గా సూటబుల్ అండి. వాళ్ళే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జాబ్ చేస్తున్నాను అనుకోండి, ఒక యాభై వేలు వస్తున్నాయి, నాకు ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకున్నాను అనుకోండి, వాళ్ళకు కూడా ఇది బిజినెస్ అనేది మీకు వీకెండ్ చేసుకుంటూ కరెక్ట్గా సెట్ అవుతుంది.
అవును, ఇప్పుడు మన ఎర్నింగ్ ఎర్నింగ్స్ కంటే ఈఎంఐ ప్రెషర్స్ ఎక్కువైపోతున్నాయి, ఓవర్ లిమిట్ అయిపోతున్నాయి. సో అలాంటి వాళ్ళకి సెకండ్ ఇన్కమ్ లెక్క మనం యూజ్ చేసుకోవచ్చు అంటారు.
అవును,
ఇప్పుడు మనం జాబ్ చేస్తేనే ఇప్పుడు మన కంపెనీ నచ్చపోయినా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి. మనకి జాబ్లోనే అంత నమ్మకం అనేది ఉండదు. సరే మిమ్మల్ని నమ్మి వస్తారు అక్కడికి, ఎన్ని ఇయర్స్ అక్కడ వర్క్ చేసుకోవచ్చు మనం?
మనం ఎప్పుడైనా ఎన్ని ఇయర్స్ అయినా చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ ఉంది, జాబ్ మనకు నచ్చపోయినా మనమే బయటకు వెళ్ళాలి, బాస్కు మనం నచ్చపోయినా మనమే బయటకు వెళ్ళాలి. కానీ ఇక్కడ ఆహ్, అటువంటిది ఏమీ ఉండదు. సో, ఇక్కడ ఎన్ని రోజులైనా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు మనం చెప్పింది ప్రాసెస్ అయ్యి మీరు సేల్ చేసుకుంటారో మీకు డబ్బులొస్తాయి. మీరు కరెక్ట్‌గా గనక ప్రాసెస్ అయ్యి ఏదైతే మీ లీడర్ చెప్తారో అయి గనక మీరు ఫాలో అయ్యి చేసినట్లయితే మీరు డెఫినెట్‌లీ సక్సెస్ అయితారు.
ఓకే. ఇప్పుడు మనకి టైమింగ్స్ ఎలా ఉంటాయండి?
టైమింగ్స్ మీరు ఎప్పుడైనా రావచ్చు. అండ్ ఓన్లీ ఫ్రైడే మీటింగ్ వస్తే సరిపోతుంది. సండే సైట్ విజిటింగ్ వస్తే సరిపోతుంది.
రవి గారు, మీ సర్కిల్లో ఈ బిజినెస్ విని చాలా మంది వచ్చుంటారు కదా, ఎంతమంది సక్సెస్ అయ్యారండి? ఎంతమంది వచ్చారు? ఎంతమంది సక్సెస్ అయ్యారు? ఎంతమంది మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు?
సక్సెస్ అవ్వటం అనేది మనం చేసే ప్రయత్నాన్ని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, జీవితంలో ఇద్దరే ఫెయిల్ అవుతారట. ఒకళ్ళు ఏ పని మొదలుపెట్టిన వాళ్ళు, ఒక పనిని మొదలుపెట్టి మధ్యలో ఆపేసిన వాళ్ళే సక్సెస్ అవ్వరు. మిగిలిన వాళ్ళంతా వాళ్ళ ప్రయత్నాన్ని ఆపకుండా మాత్రం చేస్తే సక్సెస్ అవుతారు. ఇప్పుడు దాకా మన దగ్గరికి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. దాంట్లో మన టీంలో ఒక అరవై నుంచి డెబ్బై మంది సక్సెస్ అయ్యారండి. అంటే మనం వాళ్ళ అంతటా వాళ్ళు నేను చేయగలను అని ఫిక్స్ అవ్వాలండి. ఫస్ట్ నేను డబ్బులు సంపాదించాలని వాళ్ళ తపన ఉంటే మాత్రం డెఫినెట్లీ సక్సెస్ అవుతారు.
Thank you Ravi గారు.
Thank you అండి.